శ్రీ పంచమి, వసంత పంచమి విశిష్టత ఏమిటి? ఈ విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. విద్యార్థి దేవత అయిన సరస్వతీదేవి జన్మదినమే శ్రీ పంచమి. అహింసకు అధి దేవత సరస్వతి. సరం స్వరహ అనగా కాంతి, కాంతి కలిగినది కనుక సరస్వతిగా పేర్కొంటారు. అజ్ఞానాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతులను విరజిమ్మేది సరస్వతి. శ్వేత పద్మాసన, వీణ, పుస్తకము, జపమాల, అభయ ముద్రలను ధరించి ఉంటుంది. శ్రీ పంచమి, వసంత పంచమి విశిష్టత ఏమిటి? మాఘ శుక్ల పంచమిని శ్రీ పంచమి, వసంత పంచమి, మదన పంచమి అని కూడా వ్యవహరిస్తారు. ఈ విషయం గురించి తెలుసుకుందాం. జ్ఞానప్రాప్తి కోసం సరస్వతీదేవిని ఆరాధించాలని బ్రహ్మవైవర్త పురాణం చెప్తుంది. ఆరాధన విధి విధానాలను శ్రీమన్నారాయణుడు నారదునికి బోధించినట్లు దేవి భాగవతం చెప్తుంది. శ్రీ పంచమి నాడే రతి మన్మధులు ఋతురాజు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు చల్లుకుని సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నారు. అందుకనే మదన పంచమిగాను పేరు పొందింది అని చెప్తున్నారు. విద్యార్థి దేవత అయిన సరస్వతీదేవి జన్మదినమే శ్రీ పంచమి. అహింసకు అధిదేవత సరస్వతి. స్వరహ అనగా కాంతి, కాంతి కలిగినది కనుక సరస్వతిగా పేర్కొంటారు. అజ్ఞానాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతులను విదజిమ్మేదే సరస్వతి. శ్వేత పద్మాసన నాసురాలై వీణ, పుస్తకము, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. గాయత్రీదేవి 5 రూపాలలో సరస్వతీదేవి రూపం ఒకటి. యాజ్ఞవల్క్యుడు గురు శాపము వలన విద్యను కోల్పోవడంతో సూర్యదేవుని ఆరాధించగా సూర్య భగవానుడు అతనికి సరస్వతి ఉపాసనను ఉపదేశించాడు. వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారిని ఆరాధించి ఆమె కృప వలన శృతి శక్తిని సంపాదించి మహావిద్వాంసుడు అయ్యాడని పురాణాలు చెప్తున్నాయి. వాల్మీకి సరస్వతీదేవిని ఆరాధించి శ్రీ మద్రామాయణం రచించాడు. వ్యాసుడు అమ్మవారి ఉపాసనతో వేద విభాగం చేసి పురాణాలను ఆవిష్కరించి మహాభారత, భాగవత, బ్రహ్మ సూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థలకు మూల పురుషునిగా నిలిచాడు. పోతన తన ఆంధ్ర మహాభాగవతంలను సరస్వతీదేవికి అంకితం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.